హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Varasiddhi Vinayaka Talks channel. Second year zoology first lesson సంబంధించి రిమైనింగ్ 35 బిట్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎందుకు 35 బిట్స్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుందంటే వీడియో అనేది లెంత్ అవ్వడం వల్ల ఎంబీ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి రోజుకి 35 బిట్స్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది. సో 71 కాలేయం సంశ్లేషించే రక్త స్కందన కారకాలు అన్నాడు. సో ఆల్బ్యూమిన్, గ్లోబ్యులిన్ అనేటివి కాలేయం యొక్క ప్లాస్మా ప్రోటీన్లు, అంటే కాలేయం ప్లాస్మా ప్రోటీన్లు సంశ్లేషిస్తుంది అన్నాడు. ఆ ప్లాస్మా ప్రోటీన్లు ఏమి అంటే albumin, globulin. Next heparin. Heparin దేనికి సంబంధించిందంటే ప్రతిస్కందకము. క్వశ్చన్ వచ్చి కాలేయం సంశ్లేషించే రక్తస్కందన కారకాలు అన్నాడు. సో రక్తస్కందన కారకాలు ఏమి ఇక్కడ? ఫైబ్రినోజిన్, ప్రొత్రామిన్. బయలురుబిన్, బయలువర్ధన్ వచ్చి పైతరస వర్ణకాలు. నెక్స్ట్ 72 కాలేయంలోని మ్యాక్రోఫేజ్ కణాలు. సో కాలేయంలోని మ్యాక్రోఫేజ్ కణాలకి వాళ్ళు మ్యాక్రోఫేజ్ని మనం భక్ష్య కణాలుగానే అంటున్నాము, లేకపోతే స్థూల భక్ష్య కణాలుగానే అంటారు. సో ఈ కాలేయంలోని మ్యాక్రోఫేజ్ కణాలు అనేటివి ఏవి అన్నప్పుడు కుఫర్ కణాలు. సో ఈ కుఫర్ కణాలు ఎక్కడ ఉంటున్నాయి అంటే కాలేయ రజ్జువుల మధ్య ఉన్నటువంటి కోట్రాబాలలో ఉంటాయన్నమాట. సో కాబట్టి వీటిని ఏమంటున్నామంటే ఈ యొక్క మ్యాక్రోఫేజ్ కణాలను స్థూల భక్షక కణాలు అని అంటాము. నెక్స్ట్ సో ఈ కాలేయంలోకి ప్రవేశించినటువంటి ఈ యొక్క కుఫర్ కణాల విధి, కుఫర్ కణాలకి విధి ఏమంటే కాలేయంలోకి ప్రవేశించిన అనవసర పదార్థాలను నెక్స్ట్ సూక్ష్మజీవులను ఇదేం చేస్తుందంటే క్రిమి భక్షణ పద్ధతిలో తొలగిస్తుంది. ఏది? కుఫర్ కణాలు. నెక్స్ట్ 73 ప్రతిస్కందకం, ఇంతకుముందే చెప్పుకున్నాం. ప్రతిస్కందకం ఏది? హెపారిన్. సో అదే రక్తస్కందన కారకాలు వచ్చి ఫైబ్రినోజిన్, ప్రొత్రాంబిన్. ప్రతిస్కందకమైనటువంటి హెపారిన్ ఉత్పత్తి చేసే గ్రంథి ఏదంటే కాలేయం. మానవ దేహంలో రెండవ అతిపెద్ద గ్రంథి క్లోమం. సో ఫస్ట్ది మొదటి అతిపెద్ద గ్రంథి ఏదంటే కాలేయం, రెండవది తీసుకున్నట్లయితే క్లోమం. 75 మానవ దేహంలో బాహ్య స్రావక గ్రంథిగా, వినాళ గ్రంథిగా పనిచేసే జీర్ణ గ్రంథి. బాహ్య స్రావక గ్రంథిగా, వినాళ గ్రంథి అని ఈ రెండు కనిపించినప్పుడు మనకేం గుర్తు రావాలంటే బాహ్యస్రావక గ్రంథి, వినాళ గ్రంథి. సో ఆ గ్రంథిగా పనిచేసేటువంటి జీర్ణ గ్రంథి. సో జీర్ణ గ్రంథి ఏది ఇక్కడ? క్లోమం. నెక్స్ట్ 76 క్లోమంలోని ఇన్సులిన్, గ్లూకగాన్. ఇన్సులిన్, గ్లూకగాన్ అంటేనే వెంటనే ఏం గుర్తుకు రావాలా? లాంగర్ హాన్స్ పుటికలు అనేది గుర్తుకు రావాలా. సో క్లోమంలోని ఇన్సులిన్, గ్లూకగాన్ హార్మోన్లు స్రవించేటువంటి కణాలు ఏవంటే లాంగర్ హాన్స్ పుటికలు. సో క్లోమంలో వినాళ గ్రంథి భాగాన్ని ఏమంటాము? క్లోమంలో వినాళ గ్రంథి భాగాన్ని ఏమంటున్నామంటే లాంగర్ హాన్స్ పుటికలు అంటామన్నమాట. క్లోమంలో వినాళ గ్రంథిని లాంగర్ హాన్స్ పుటికలు అన్నమాట. మామూలుగా వినాళ గ్రంథిగా పనిచేసే గ్రంథి క్లోమం. కాబట్టి క్లోమంలో వినాళ గ్రంథి భాగాన్ని ఏమంటామంటే లాంగర్హాన్స్ పుటికలు అని అంటాము. నెక్స్ట్ ఇక్కడ ఆప్షన్లో క్లోమ గ్రంథి ఎసినై అని ఇచ్చాడు. సో క్లోమ గ్రంథి ఎసినై అనే యొక్క పని ఏమంటే క్షారయుత క్లోమరసాన్ని స్రవిస్తుంది. క్లోమ గ్రంథి ఎసినై అనేది ఎటువంటి క్లోమరసాన్ని స్రవిస్తుందంటే క్షారయుతంగా ఉన్నటువంటి క్లోమరసాన్ని స్రవిస్తుంది. 77 పిండ దశలో రక్త కణోత్పాదక అంగంగా పనిచేసేది అంటే పిండ దశలో రక్త కణోత్పాదక అంగంగా పనిచేసేది అంటే కాలేయం. నెక్స్ట్ అదేవిధంగా ప్రౌఢ దశలో ఎర్రత్త కణాల విచ్ఛిత్తి. మనం ఇంతకుముందు ఒక బిట్లో చెప్పుకున్నాము. ఎర్రత్త కణాల విచ్ఛిత్తి అంటే వయసుడిగినటువంటి ఎర్రత్త కణాల్లో హిమోగ్లోబిన్ అనేది విచ్ఛిన్నం వల్ల ఏం ఏర్పడుతుంది అంటే పైత్యరస వర్ణకాలు అని చెప్పుకున్నాం. ఆ పైత్యరస వర్ణకాలు ఏవి? బైలురుబిన్, బైలువర్దిన్. సో పైత్యరస లవణాలు వచ్చి సోడియము, పొటాషియము, కాల్షియము, HCO3. Next క్లోమరసం pH విలువ. సో క్లోమరసం pH విలువ ఎంత అంటే 8.4. సో మనం మామూలుగా గుడ్డు గుర్తు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ లాలాజలం తీసుకున్నట్లయితే అది వచ్చి 6.8 ఉంటుంది. నెక్స్ట్ లాలాజలం తర్వాత ఏది కొంచెం హైయెస్ట్గా ఉంది అంటే వాల్యూ అనేది ఆంత్రగ్రంథులు. అంటే ఆంత్రగ్రంథుల యొక్క pH ఎంత ఉంటుందంటే 7.5 to 8.0. So 7.5 complete అయిపోయిన తర్వాత అంటే ఆంత్రగ్రంథులు ఫస్ట్ లాలాజల గ్రంథులు, ఆంత్రగ్రంథులు, నెక్స్ట్ చిన్న ప్రేగు వద్దాం. సో చిన్న ప్రేగులో ఎంత ఉంటుంది pH అంటే 7.8 ఉంటుంది. 7.8. సో 7.5 కంటే కొంచెం ఎక్కువ కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోవచ్చు, 7.8. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి జఠర గ్రంథులు. సో జఠర గ్రంథుల్లో pH ఎంత ఉందని చెప్పుకున్నాము? సో 0.9 to 1.8, 0.9 to 1.8 అంటే ఇది 0 పాయింట్లో ఉంది కాబట్టి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, 0.9 to 1.8. Next లాలాజలం యొక్క pH మనం ఎంత చెప్పుకున్నామంటే లాలాజలం యొక్క pH వచ్చి 6.8. సో లాలాజలం pH తర్వాత మనకి ఏది గుర్తు రావాలంటే ఆంత్రగ్రంథులు గుర్తు రావాలి. సో ఆంత్రగ్రంథుల్లో pH అనేది ఎంత ఉంది? 7.5 to 8.0. Next అదైన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి 7.8 అన్నమాట చిన్న ప్రేగు. సో చిన్న ప్రేగులో మనకి pH ఎంత ఉంటుందంటే చిన్న ప్రేగులో ఇక్కడ చెప్పుకున్నట్లు 7.8 ఉంటుంది. 50th బిట్లో చిన్న ప్రేగు అని వచ్చింది కదా, అక్కడ pH ఎంత రాసుకున్నామంటే 7.8. లాలాజలము 6.8, ఆంత్రగ్రంథులు 7.5 to 8.0, చిన్న ప్రేగులో వచ్చి 7.8, అదే జఠర గ్రంథులు వచ్చి 0.9 to 1.8.
నెక్స్ట్ సో క్లోమరసం వచ్చి 8.4. అంటే చిన్న ప్రేగు 7.8 తర్వాత ఏం గుర్తుపెట్టుకోవచ్చు మనం ఇక్కడ? క్లోమరసం 8.4గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ 79, క్లోమ రూపంలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్. సో క్లోమ రూపంలో ఉండేటువంటి ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఏది? ట్రిప్సినోజెన్. 88, ఆహార పదార్థాల జీర్ణక్రియ ఈ ప్రదేశంలో ప్రారంభమవుతుంది. సో ఫస్ట్ కార్బోహైడ్రేట్లు అనేటివి ఎక్కడ అంటే కార్బోహైడ్రేట్ల డైజెషన్ అనేది, కార్బోహైడ్రేట్ డైజెషన్ అనేది ఎక్కడ ప్రారంభమవుతుందంటే ఆస్యకుహరంలో. సో ఆహార పదార్థాల యొక్క జీర్ణక్రియ ఈ ప్రదేశంలో ప్రారంభమవుతుందంటే ఆస్యకుహరంలో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ 81, లాలాజలంలో ఉండే విద్యుత్ విశ్లేషకాలు. ఇది కానీ మనం బిట్ వచ్చినప్పుడు చెప్పుకున్నాము. Sodium, potassium, calcium, HCO3. Next 82, ఆస్యకుహరంలో పిండి పదార్థం జల విశ్లేషణ ఫలితంగా ఏర్పడే డైసాకరైడ్. సో ఇక్కడ ఆస్యకుహరంలో అంటే మనం నోటి భాగంలో. సో ఆస్యకుహరంలో పిండి పదార్థం జల విశ్లేషణ ఫలితంగా ఏర్పడే డైసాకరైడ్. సో ఏం ఏర్పడుతుంది? పిండి పదార్థం అనేది కార్బోహైడ్రేట్ అనేది విచ్ఛిన్నం చెంది సో మాల్టోజ్గా ఏర్పడుతుంది అనమాట. సో ఆస్యకుహరంలో పిండి పదార్థం జల విశ్లేషణ ఫలితంగా ఏర్పడే డైసాకరైడ్ ఏది? మాల్టోజ్. నెక్స్ట్ 83, యాంటీ మైక్రోబియల్, microbe అంటే ఏమి? Micro organisms. So anti microbial కారకంగా పనిచేసేటువంటి enzyme so lysozyme. Next 84, జీర్ణాశయంలో ఆహారం నిలువ ఉండేటువంటి సమయం దాదాపు 4 నుంచి 5 గంటల దాకా ఉంటుంది. నెక్స్ట్ 85, ఆహారం ఆమ్లగుణం గల జఠర రసంతో కలపబడి ఈ విధంగా మార్పు చెందుతుంది. ఇంపార్టెంట్ ఇది, కైమ్. ఆహారం అనేది ఆమ్లగుణం గల జఠర రసంతో కలిపితే అప్పుడు ఏ విధంగా మారుతుందంటే, మార్పు చెందుతుందంటే కైమ్గా మార్పు చెందుతుంది. నెక్స్ట్ 86, జీర్ణాశయంలో స్రవించబడే ప్రో ఎంజైమ్. సో జీర్ణాశయ ప్రో ఎంజైమ్స్ అనేది మనం ఇంతకుముందు జఠర గ్రంథుల్లో వస్తుంది. సో పెప్టిక్ కణాలు అనేది, పెప్టిక్ కణాలు లేకపోతే ముఖ్య కణాల్లో ప్రో ఎంజైమ్స్ అనేది ఉంది. ఆ ప్రో ఎంజైమ్స్ ఏమేమి? Pepsinogen, prorennin. Next 87, జీర్ణాశయంలో ఏ ఎంజైమ్ చర్య ప్రోటీన్లను ప్రోటియేజ్లు పెప్టోన్స్గా విడగొట్టబడుతుంది? ప్రోటీన్ అంటేనే మనకి ఏ గుర్తు రావాలంటే ఎంజైమ్ పేరు పెప్సిన్ అనేది గుర్తు రావాల. నెక్స్ట్ వచ్చి 88, సో శిశువుల జఠర రసంలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్, జఠర రసంలో ఉండేటువంటి ప్రోటియోలైటిక్ ఎంజైమ్ ఏదంటే rennin. Next rennin. So rennin యొక్క పని ఏమి ఇక్కడ? సో రెనిన్ అనేది పాలలో ఉన్నటువంటి ప్రోటీన్ పేరేమి? కెసిన్. సో పాలలోని కెసిన్ అనేటువంటి ప్రోటీన్ను సో వీటి సమక్షంలో కాల్షియం పారాకెసినేట్గా మారుస్తుంది. సో కెసిన్ రెనిన్ సమక్షంలో కాల్షియం పారాకెసినేట్గా మారుస్తుంది. సో దాంట్లోనూ ఎటువంటి అయాన్లు అనేది ఉండాలి అంటే వేటి యొక్క సమక్షంలో అంటే కాల్షియం అయాన్ల సమక్షంలో, కాల్షియం అయాన్ల సమక్షంలో పాలలోని కెసిన్ అనేటువంటి ప్రోటీను రెనిన్ ఏ విధంగా మారుస్తుంది? కాల్షియం పారాకెసినేట్గా మారుస్తుంది. సో 90 కాల్షియం అయాన్ల సమక్షంలో కెసిన్ ఈ విధంగా మార్పు చెందుతుంది. అంటే ఫస్ట్ కాల్షియం అయాన్ల సమక్షంలో కెసిన్ ఏ విధంగా మారుతుంది? Calcium paracaseinate. Next 91, pepsin calcium పారాకెసినేట్ను ఈ విధంగా మారుస్తుంది. సో కాల్షియం పారాకెసినేట్ను పెప్సిన్ అనేది ఏ విధంగా మారుస్తుంది అంటే పెప్టోన్స్గా మారుస్తుంది. నెక్స్ట్ 92, జీర్ణాశయ గోడలు స్రవించిన ఒక పదార్థం అవరోధంగా ఏర్పడి హైడ్రోక్లోరిక్ ఆమ్లం HCl నుంచి జీర్ణాశయ గోడలకు నష్టం కలగకుండా కాపాడుతుంది అంటే మ్యూకస్. మ్యూకస్ అనేది ఉండడం వల్ల జీర్ణాశయం యొక్క గోడల్లో ఈ యొక్క HCl అనేది రిలీజ్ అయినప్పుడు, హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది రిలీజ్ అయినప్పుడు ఆ యొక్క జీర్ణాశయ గోడలు అనేది దెబ్బతినకుండా మ్యూకస్ అనేది కాపాడుతుంది. నెక్స్ట్ మ్యూకస్ ఎలా ఉంటుందంటే జిగటగా ఉంటుంది కాబట్టి HCl అనేది జీర్ణాశయ గోడలకు చేరకుండా ఈ యొక్క మ్యూకస్ అనేది కాపాడుతుంది. నెక్స్ట్ 93, చిన్న ప్రేగులోని కొన్ని కండరాల కదలిక వల్ల ఆహారం అనేది బాగా కలపబడుతుంది. సో చిన్న ప్రేగులో కొన్ని కండరాలు, ఆ యొక్క కండరాల కదలిక వల్ల ఆహారం అనేది బాగా కలపబడుతుంది. అది ఏది అన్నాడు. సో బాహ్య కండర స్తరం. సో బాహ్య కండర స్తరం అనేది ఉండడం వల్ల చిన్న ప్రేగులో సో ఈ కదలికలు అనేటివి బాగా జరిగి ఆహారం బాగా కలపబడుతుంది. సో ఈ కదలికలు పైత్యరసము, క్లోమరసము, ఆంత్రరసాలను కైంలో బాగా కలపడం వల్ల పేగులో జీర్ణక్రియ అనేది సులువుగా అవుతుంది, లేకపోతే సులువుగా జరుగుతుంది. సో పైత్యరసము, క్లోమరసము, ఆంత్రరసాలను కైంలో బాగా కలపడం వల్ల పేగుల యొక్క జీర్ణక్రియ ఈ యొక్క కండరాలు, బాహ్య కండర స్తరం యొక్క కండరాల కదలిక వల్ల జీర్ణక్రియ అనేది సులువుగా జరుగుతుంది. నెక్స్ట్ 94, ఆంత్రమూలంలో ఆమ్ల స్థితిలో ఉన్నటువంటి ఆహారం దీనివల్ల తటస్థీకరించబడుతుంది. సో జీర్ణాశయం తర్వాత వచ్చేది ఏది? ఆంత్రమూలము. సో అక్కడ ఉన్నటువంటి ఆహారము ఆమ్ల స్థితిలో ఉంది. సో దీన్ని తటస్థీకరించాల.
సో ఎలా తటస్థీకరించబడుతుంది అంటే బైకార్బోనేట్లు. నెక్స్ట్ 95, చిన్న ప్రేగులో ఏ pH స్థాయి వద్ద ఎంజైమ్ల జల విశ్లేషణక చర్యలు జరుగుతాయి అంటే చిన్న ప్రేగు యొక్క pH ఎంత? 7.8. నెక్స్ట్ 96, ఆమ్ల ఇక్కడ చిన్న పేగు pH వచ్చి 7.8, ఫస్ట్ వచ్చి లాలాజలం 6.8, తర్వాత ఆంత్రగ్రంథులు సో 7.5 to 8.0, తర్వాత చిన్న ప్రేగు 7.8. నెక్స్ట్ జఠర గ్రంథులు, జఠర గ్రంథులు పాయింట్లో 0 పాయింట్లో వస్తుంది కదా, జఠర గ్రంథులు 0.9 to 1.8. నెక్స్ట్ చిన్న ప్రేగు 7.8 తర్వాత ఈ యొక్క క్లోమ గ్రంథులు, క్లోమ రసం అంటే క్లోమ గ్రంథుల యొక్క pH అనేది ఏ విధంగా ఉంది? సో 8.4గా ఉంది. 96, ఆమ్ల స్థితిలో ఉన్నటువంటి కైము ఇక్కడ తటస్థీకరించబడుతుంది. సో యాక్చువల్గా ఆంత్రమూలంలో ఆహారం ఆమ్ల స్థితిలో ఉంటుంది. అది ఏ విధంగా దేని వల్ల తటస్థీకరించబడుతుంది అంటే బైకార్బోనేట్లు. ఇక్కడ 96 బిట్లో ఆమ్ల స్థితిలో ఉన్నటువంటి కైము ఇక్కడ తటస్థీకరించబడుతుంది అన్నాడు. సో ఎక్కడ తటస్థీకరించబడుతుంది? ఆంత్రమూలంలో తటస్థీకరించబడుతుంది. సో 97, ఎంటిరోకైనేజ్ను స్రవించే భాగము ఆంత్రశ్లేష్మ స్తరం. సో ఎంటిరోకైనేజ్ అనేది ఎక్కడ స్రవించబడుతుంది అంటే ఆంత్రశ్లేష్మ స్తరంలో స్రవించబడుతుంది. నెక్స్ట్ 98, ఎంటిరోకైనేజ్ ఉత్తేజవంతం చేసే ఎంజైమ్. సో ఎంటిరోకైనేజ్ను ఉత్తేజవంతం చేసేటువంటి ఎంజైమ్ ఏది అంటే ట్రిప్సినోజిన్. సో ఎంట్రోకైనేజ్ స్రవించే భాగము ఆంత్రశ్లేష్మ స్తరము, ఎంట్రోకైనేజ్ ఉత్తేజవంతం చేసే ఎంజైము ట్రిప్సినోజిన్. నెక్స్ట్ 99, మాంసకృతులు ప్రోటీన్స్ ఈ భాగంలో పాక్షికంగా జల విశ్లేషణ చెందుతాయి. సో ప్రోటీన్స్ యొక్క జీర్ణక్రియ అనేది ఎక్కడ జరుగుతుంది? పాక్షికంగా అంటే జీర్ణాశయంలో జరుగుతుందన్నమాట. సో కంప్లీటెడ్ జల విశ్లేషణ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే చిన్న ప్రేగులో జరుగుతుంది. నెక్స్ట్ 100, సో ప్రోటీన్ల జీర్ణక్రియలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు ఏవి అంటే అమైనో ఆమ్లాలు. నెక్స్ట్, కొవ్వు పదార్థాలు వీటి వల్ల ఎమల్సీకరించబడతాయి. సో కొవ్వు పదార్థాలు వేటి వల్ల ఎమల్సీకరించబడతాయి? పైత్యరస లవణాల వల్ల. సో పైత్యరసంలో ఎటువంటి ఎంజైమ్ అనేది ఉండదు. సో పైత్యరస లవణాల వల్ల కొవ్వు పదార్థాలు వీటి వల్ల ఎమల్సీకరింపబడతాయి. నెక్స్ట్ 102, కెసిన్ అనే పాల ప్రోటీన్ దీనివల్ల కాల్షియం పారాకెసినేట్గా మార్పు చెందుతుంది. రెనిన్. సో మన రెనిన్ యొక్క సమక్షంలో రెనిన్ అనేది కాల్షియం అయాన్ల సమక్షంలో కెసిన్ని కాల్షియం పారాకెసినేట్గా మార్చబడుతుంది అనమాట. అదేవిధంగా పెప్సిన్ సమక్షంలో కాల్షియం పారాకెసినేట్ను పెప్టోన్లుగా మార్చబడుతుంది. సో ఇక్కడ 102లో కెసిన్ అనే పాల ప్రోటీన్ దీనివల్ల కాల్షియం పారాకాసినేట్గా మార్పు చెందుతుంది అంటే రెనిన్ వల్ల. 103 క్లోమరస ఆంత్రరస లైపేజ్లు వీటి మీద పనిచేస్తాయి. సో లైపేజ్ అంటేనే మనకేం గుర్తు రావాలంటే కొవ్వులు అని. సో ఎమల్సీకరించబడినటువంటి కొవ్వులు. 104 కొవ్వుల జీర్ణక్రియలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు. సో కొవ్వుల యొక్క జీర్ణక్రియ ఫైనల్గా అంత్య ఉత్పన్నం ఏదంటే కొవ్వు ఆమ్లాలు, గ్లిజరాళ్ళు. నెక్స్ట్ 105 కార్బోహైడ్రేట్లు అంటే పిండి పదార్థాల యొక్క జీర్ణక్రియ ఈ ప్రదేశంలో జరగదు అన్నాడు. సో ఏ ప్రదేశంలో జరగదు కార్బోహైడ్రేట్ల యొక్క జీర్ణక్రియ అనేది? సో జీర్ణాశయంలో జరగదు.